సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు మంగళవారం కదా, ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు sister Jyothi Jeremiah YouTube channel నందు లైవ్ అందించబడుతుంది. తప్పకుండా చూడండి, ఆశీర్వదించబడండి. అలాగే ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, ప్రతి శనివారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు లైవ్ అందించబడుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా చూసి దీవెన పొందగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. అవును, ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? అరుణోదయపు దినాన దేవుని ముఖ దర్శనం చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం ఒక అర్ధగంట అయినా దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? రెండు మూడు అధ్యాయాలైనా దేవుని సన్నిధిలో వాక్యం చదువుకొని మీ గడప దాటి బయటికి వెళ్ళారా? ప్రార్థన చేసుకోలేదా? తమ్ముడు చేసుకోకపోతే, చెల్లి చేసుకోకపోతే, ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న తర్వాతే నీ ఇంటి గడప దాటి నీ ఉద్యోగాలు, వ్యాపారాలు, పనుల నిమిత్తం బయటికి బయలుదేరి వెళ్ళగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఉదయకాలపు ప్రార్థన, ఆ ఉదయకాలపు ప్రార్థనలో దాగిన ఆశీర్వాదం నిజంగా నువ్వు గుర్తెరిగితే, నిజంగా నువ్వు ఎరిగితే, నాలుగింటికి ఐదింటికి ఆ అలారం గణగణగణ కొట్టక మునిపే నీ గుండె గది ఒక అలారంలా కొట్టి ఆ టైం అయితే చాలు, తుల్లిపడి లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాం. ఆ ఉదయకాలపు ప్రార్థనకు ఓ రకంగా మనం అలా బానిసలుగా, దాసులుగా మారిపోవాలి. ఉదయకాల ప్రార్థనలో దాగిన ఓ గొప్ప ఔన్నత్యం మీతో పంచుకుంటాను. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచన చివరి భాగం నుంచి నేను చదువుతాను. నా ముఖ ప్రకాశం లేకుండా వారేమీ చేయరైరి, నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములు ఏర్పరిచి తిని, శానలో రాజువలెను దుఃఖించు వారిని ఓదార్చు వాని వలెనను నేనుంటిని అంటాడు. యోబు ఆ రోజుల్లో సంపన్న స్థితిలో ఉన్న దినాల్లో యోబు గారికి తన చుట్టూతో ఉన్న ప్రజలకు ఉన్న అవినావభావ సంబంధం అంటాడు యోబు గారు. నా చుట్టూతో ఉన్న ఈ ప్రజలు నా ముఖ ప్రకాశం లేకుండా, నా ముఖదర్శనం చేసుకోకుండా వారు ఏమీ చేయరు. వారు నా ముఖదర్శనం, నా ముఖ ప్రకాశాన్ని పొందుకున్నారు గనుక వారి బ్రతుకులో నేను పెద్దనై కూర్చుండి పెద్దనై కూర్చుండి మార్గాలను ఏర్పరిచా. రెండవది, శానలో రాజువలే. మూడు, దుఃఖించు వారిని ఓదార్చు వాని వలె నేను వారి మధ్యలో ఉన్నాను అంటాడు. అబ్బా, యోబు భక్తునికి తన చుట్టూతా ఉన్న ప్రజలను గూర్చి తను చెప్తున్న సాక్ష్యం, నా ముఖ ప్రకాశం లేకుండా, నా ముఖ దర్శనం లేకుండా వారేమీ చేయరు అంటాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను గూర్చి నన్ను గూర్చి ఈ మాట మాట్లాడితే ఎంత బాగుండో కదా. ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘాన్ని గూర్చి, ప్రతి క్రైస్తవుని గూర్చి ఇదే మాట దేవుడంటే ఎంత బాగుండో కదా. నా ప్రార్థన, తమ్ముడా, చెల్లి, ప్రియ అన్నయ్య, అక్క, నిన్ను గూర్చి కూడా దేవుడి మాట అనాలి. ఈ రోజు నుండి నీ బ్రతుకుని ఇలా ట్యూన్ చేసుకో. ఏమనో తెలుసా? దేవుని ముఖదర్శనం చేయకుండా ఏ పని నువ్వు ప్రారంభించకూడదు. అది వంట పనైనా, మరొక పనైనా, మరొక పనైనా దేవుని ముఖదర్శనం చేసుకోకుండా న్యూస్ పేపర్ ముట్టుకోను. దేవుని ముఖదర్శనం చేసుకోకుండా సెల్ ఫోన్ ముట్టుకోను. నా పడకల మీద నుంచి లేవటంతో నా కళ్ళు మొట్టమొదట దేవుని వాక్యాన్ని చూడాలి. పడకల మీద నుంచి లేవటంతో నా తొట్ట తొల్లిటి మాట దేవునితో ఉండాలి. నీ వల్ల నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుని యేసయ్య నిన్ను గూర్చి కూడా ఈ మాట అనాలి. ఇదిగో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా ఈ వాక్యం వింటున్న ఈ కుటుంబం నా ముఖదర్శనం చేసుకోకుండా ఈ బిడ్డలు ఏమీ చేయరు అని నిన్ను గూర్చి దేవుడి మాట మాట్లాడునుగాక. చాలామంది ఉదయం లేవటంతో రకరకాల వాటిని ముఖదర్శనం చేసుకుంటారు. భక్తుడైన దావీదు గారు కీర్తనలో అంటాడు, నేనైతే నేనైతే మేల్కొనినప్పుడు నీ ముఖదర్శనం చేస్తా, నీ స్వరూప దర్శనం చేత నా ఆశ తీర్చుకుంటా. నేనైతే అని ఎందుకు అన్నాడో తెలుసా? చాలామంది లోకంలో ఉదయం లేవటంతో రకరకాల వాటిని చూసి వాళ్ళ దినచర్య ప్రారంభిస్తారు. మీకు తెలుసా, కొన్ని పద్ధతులు, కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. మనిషి అంట ఉదయం లేవటంతో, పడకల మీద నుంచి లేవటంతో మొట్టమొదట అరచేతిని చూసుకోవాలట.
అరచేతిని చూసుకుంటే అదృష్టం మారిపోద్దంట. అలాగని ఈ రోజు నుండి మీరు కూడా అరచేయి చూసుకునేరు గాక. ఏముంది అరచేతిలో? పిచ్చి గీతలు తప్పితే నీ అదృష్టం లేదు, దురదృష్టం లేదు. కొంతమంది పొద్దున్నే లేవటంతో అరే పెద్దోడా ఎక్కడున్నావు రారా నీ మొఖం చూడాలని పెద్దోడు మొఖం చూస్తారు. కొంతమంది మహానుభావులు ఉంటారు, పొద్దున్నే లేవటంతో భార్య ముఖం చూస్తారు. అయితే విచిత్రం, అది పెళ్ళైన కొత్తలో లేనండి, ఆ తర్వాత అది జరగదు. విన్నారా? ఇంకొంతమంది భార్యలు పొద్దున్నే లేవటంతో భర్త దగ్గరకు వచ్చి కాళ్ళకి దండం పెడతారు, భర్త ముఖ దర్శనం చేసుకుంటారు. దైవజన్మ దావీదు అంటాడు, ఉదయం ఇంకొక బ్యాచ్ ఉంది, ఉదయం లేవటంతో అద్దంలో ముఖ దర్శనం చేస్తారు. పొద్దున్నే లేవటంతో తమ్ముడా చూసిన ముఖమే రోజు ఏం చూస్తావు? రోజు చూసిన తలకట్టే కదా. ఆ మధ్య ఒక తల్లి చెప్తుంది, అన్నయ్య మా ఆయన లేవటంతో ముందు అద్దం దగ్గర దర్శనం అవుతాడు అన్నయ్య, ఎట్లా అంటాడు ఎట్లా అంటాడు. దైవజనమ దావీదు గారు అంటాడు, లోకంలో ప్రజలు లేవటంతో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వేటేటినో చూస్తూ వాళ్ళ దినచర్య ప్రారంభిస్తారు. నేనైతే మేల్కొనినప్పుడు నీ ముఖ దర్శనం చేస్తా, నీ స్వరూప దర్శనం చేత అయ్యా నా ఆశ తీర్చుకుంటా. తమ్ముడా, ఈ ఉదయం వాక్యం వింటూ స్థిరంగా బలంగా ఒక బలమైన తీర్మానం చేసుకో. నిన్ను గూర్చి కూడా దేవుడి ఈ మాట అనాలి, వారు నా ముఖ దర్శనం చేసుకోకుండా వాళ్ళ దినచర్య ప్రారంభించరు. ప్రతి క్రైస్తవ జీవితంలో మన ప్రారంభం దేవునితోనే ఆరంభించాలి. నేను మాసాంతర కూటాన్ని చాలా ప్రాముఖ్యంగా ఎంచుతా నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా ఎందుకో తెలుసా? మాసాంతర కూటం రాత్రి ఎనిమిదింటికి స్టార్ట్ అవుతుంది కదా, నెక్స్ట్ మంత్ ఎర్లీ మార్నింగ్ పన్నెండున్నర వరకు, అదే ఒక అర్ధ గంట పన్నెండున్నర వరకు జరిగింది కదా. ఎందుకు దాన్ని ప్రాముఖ్యంగా ఎంచుతానో తెలుసా? ఆ నెల ప్రారంభం తొట్ట తుల్లిటి గడియ దేవునితో ఆరంభించాలి అనే ఆశ. ఆదివారపు ఆరాధన పొరపాటున మిస్ కాం. ఎందుకో తెలుసా? ఆ వారం ఆదివారంతో ప్రారంభమవుతుంది కనుక మొదట ఆరాధనతో ఆ వారాన్ని ప్రారంభించాలి. అట్ that same time ప్రతి దినం ఉదయం దేవునితో మన జీవితాన్ని ప్రారంభించాలి. అలాగని మాసాంతర కూటం, ఆదివారపు ఆరాధన, ఉదయకాలపు ప్రార్థన సెంటిమెంట్ కాదు సుమి, అది దేవునికి మనం ఇచ్చే ప్రాధాన్యత. నా మాట మీకు అర్థమైందా? మాసాంతర కూటం సెంటిమెంట్ కాదు, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత. యేసయ్యకి మహిమ కలుగును గాక. యోబు జీవితంలో యోబు ముఖదర్శనం చేసుకోకుండా వాళ్ళు ఏ పని చేయరు కాబట్టి వాళ్ళ బ్రతుకులో యోబు ఏమయ్యాడో తెలుసా? పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచాడట. దైవజనమా, ఏ రోజైతే ఏ రోజైతే ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనలు గడుపుతావో ఆ దినం దేవుడే నీ బ్రతుకులో పెద్దయి, నీ ఇంటికి పెద్ద దిక్కై, ఎస్ నీ ఇంటికి ఆయన శిరస్సై మార్గాలు ఏర్పరుస్తాడు. బిడ్డా, ఈ మార్గం గుండా వెళ్ళు, ఇది నీకు మేలు. నా కుమారి, ఈ మార్గం గుండా వెళ్ళొద్దు, ఈ మార్గంలో నీకు ప్రమాదం. దేవుడే నీ ఆలోచన కర్తై ఆ రోజు పెద్దగా ఉండి నిన్ను నడిపించటం ప్రారంభిస్తాడు. ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా, నీ ఇంటికి దేవుడే పెద్ద దిక్కై పెద్ద దిక్కై నిన్ను నీ కుటుంబాన్ని ఆ దయగల దేవుడు నడిపించునుగాక. ఊర్లో ఒక సామెత ఉంది, కొంచెం నేనేమైనా తప్పు చెప్తే కింద కామెంట్ బాక్స్లో దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి. పెద్ద తలకాయ లేని చోట గాడి తలకాయ అన్నా పెట్టుకోవాలో ఎద్దు తలకాయ పెట్టుకోవాలి, ఇది ఒక సామెత ఉంది, విన్నారా? పెద్ద దిక్కు లేని చోట, పెద్ద తలకాయ లేని చోట ఎద్దు తలకాయ అన్నా తెచ్చి పెట్టుకోవాలట. నేనంట, నీకు ఎద్దు తలకాయ ఎద్దు, గాడి తలకాయ ఎద్దు. దేవుడే నీ పెద్ద దిక్కై నీ శిరస్సై ఆయన మహిమ కొరకు నిన్ను నడిపించునుగాక. దైవజనమా, ఉదయం లేవటంతో ఆయన ముఖదర్శనం చేసుకుని, దేవా ఈ ఉద్యోగం ఎలా చేయాలో చక్కటి ఆలోచన ఇవ్వవా, నాకిచ్చే డబ్బును ఎలా పొదుపుగా ఖర్చు పెట్టుకోవాలో నాకు ఆలోచన ఇవ్వవా, ఈ మూర్ఖుడైన భర్తతో ఎలా సంసారం చేయాలో ఎలా మాట్లాడాలో నాకు ఆలోచన ఇవ్వవా, ఈ పిల్లలకి ఎంత ప్రేమ పంచినా నన్ను శత్రువుగానే చూస్తున్నారు కానీ ఏనాడు తల్లిగా నా బాధ అర్థం చేసుకోవట్లేదయ్యా, ఒక తండ్రిగా నా పిల్లలు నా బాధ అర్థం చేసుకోవట్లేదయ్యా, ఈ పిల్లల్ని ఎలా పెంచాలో నాకు పెద్ద దిక్కువై నాకు మార్గాన్ని చూపించవా అని దేవుని సన్నిధిలో దేవుని ఆలోచన అడిగితే, దైవజనమ, దయగలిగిన ఆయన ఆత్మ సమభూమిలో నిన్ను నడిపించటం ప్రారంభించును కాక. దేవుడే ఆలోచనకర్తగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఒక అడ్వర్టైజ్మెంట్ ఉండేది ఆ రోజుల్లో, ఒక అడ్వర్టైజ్మెంట్ ఉండేది. ఒక ఐడియా జీవితాన్నే మారుస్తుంది. ఐడియా సిమ్ జీవితాన్ని మారుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ దేవుడిచ్చే ప్రతి ఆలోచన, దేవుడు నడిపించే ప్రతి మార్గం ఓ ఉన్నతమైన దశ దిశ నీకు అనుగ్రహించి నిన్ను నడిపించటం ప్రారంభిస్తుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమ, యోబు అన్న మాట నిన్ను గూర్చి దేవుడు అనాలి. వీళ్ళు నా ముఖ ప్రకాశం చేసుకోకుండా, అనగా నా అనుమతి తీసుకోకుండా వీళ్ళేమీ చేయరయ్యా. నేను అనుమతించిన తర్వాతే వాళ్ళు ఒక పని ప్రారంభిస్తారయ్యా. చెల్లి, నీ ఇంట్లో ఒక వస్తువు కొనాలన్నా, ఒక స్థలం కొనాలన్నా, పిల్లల్ని పలానా కాలేజీల్లో జాయిన్ చేయాలన్నా, వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారని ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని కాకుండా ఆయన సన్నిధిలో మోకరించి, ప్రభా ఈ విషయంలో నేనేం చేయాలి, నాకు తెలియచే ప్రభా అని నువ్వు ప్రభువుని అడగాలి. కానీ సరి అయిన మార్గంలో నిన్ను నడిపించటం ప్రారంభించునుగాక. దేవుడు నిన్ను గూర్చి అనాలి, ఏమని? నా అనుమతి లేకుండా, నా ముఖదర్శనం చేసుకోకుండా వాళ్ళు ఏ పని చేయరు. అలా నువ్వు చేస్తే నీ ఇంటిలో దేవుడు పెద్దగా కూర్చుండి మార్గాలు ఏర్పరుస్తాడు, మార్గాలు ఏర్పరుస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. రెండవది, యోబు ముఖదర్శనం వాళ్ళు చేశారు గనక సేనలో రాజుగా వాళ్ళ జీవితంలో ఉన్నాడట. మిమ్మల్ని అడుగుతా, శత్రువుల మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజు సైన్యానికి ఎక్కడుంటాడు చెప్పండి? ముందు ఉంటాడా, మధ్యలో ఉంటాడా, చివరిలో ఉంటాడా? చెప్పాలి చెప్పాలి. ఎక్కడుంటాడు? సేనకు ముందుండి మీ ప్రాణానికి నా ప్రాణం, మీ పక్షాన్ని నేను పోరాడతా, మీ యుద్ధాలు నేను చేస్తా, మీ సమస్యలు నేను పరిష్కరిస్తా, యుద్ధభూమిలో నేను నిలవబడి శత్రువుతో పోరాడి శత్రువును ఓడించి మీకు విజయాన్ని ప్రసాదిస్తానని సేనలో రాజు ఎప్పుడు ముందు నిలవబడి ఉంటాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. తమ్ముడు, ఏ రోజైతే ఉదయం లేచి దేవుని ముఖదర్శనం చేసుకుంటావో ఆ దినమంతా సేనలో రాజుగా నీ ముందు దేవుడు నడవటం ప్రారంభిస్తాడు. నా చేతులెత్తి దీవిస్తున్నాను తమ్ముడు, చెల్లి, ప్రియ కుటుంబీకులరా, ఈ ఉదయం ఏ పని నిమిత్తం నువ్వు బయలుదేరి వెళ్తున్నావో సేనలో రాజుగా నీ ముందు దేవుడు నడుచునుగాక. నీ ముందు దేవుడు నడిస్తే ప్రాకారాలు పడగొడతాడు, అడ్డుగోడలు పడగొడతాడు, మార్గాలను సరళం చేయటం ప్రారంభిస్తాడు. చాలామంది మనతో అంటారు, కొంతమంది ఏమంటారు తెలుసా? ఏం పర్లేదురా, నేనుంటా నీ వెనక, నువ్వు పద, నువ్వు బయలుదేరు, నీ వెనక నేనుంటా అని చెప్పి వెనకుంటానంటారు. వింటున్నారా? ఈ దేవుడు వెనకుండే దేవుడు కాదు, నీ ముందుండి నీ పక్షాన రాజులాగా యుద్ధం చేయటం ప్రారంభిస్తాడు. యుద్ధం యుద్ధం అంటున్నారు అన్న, ఏంటి మనకు యుద్ధం అంటాడు కదా యోబు భక్తుడే. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం వంటి కాలం కాదా అంటాడు. ప్రతిరోజు మనకు లోకంలో యుద్ధాలే. దైవజనమ, ఆర్థిక సమస్యలతో యుద్ధం, ఆరోగ్య సమస్యలతో యుద్ధం, కుటుంబంలో యుద్ధం, ఉద్యోగ స్థలంలో యుద్ధం. అరే యుద్ధం లేని స్థలం ఏది చెప్పండి? వీటన్నిటికి మించి ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో యుద్ధం, కంటికి కనబడే శత్రువులతో యుద్ధం, అంతకంటే ఎక్కువగా కంటికి కనబడకుండా పనిచేసే దురాత్మ శక్తులతో ఇంకెక్కువ యుద్ధం. తమ్ముడు, ఆ దురాత్మను నీవు నేను ఓడించలేం.
సేనలో రాజుగా దేవుడు నీ ముందుంటే వాడి తలను చితకగొట్టి వాడికి అపజయాన్ని నీకు విజయాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఆయన ముఖదర్శనం చేసుకోకుండా నేనేం చేయనయ్యా, వాక్యం చదవకుండా నా గడప దాటి బయటికి వెళ్ళనయ్యా, నా మొట్టమొదటి మాట దేవునితో మాట్లాడకుండా నా పిల్లలతో కూడా ఆ కమిట్మెంట్, ఆ అంకిత భావం, ఆ సమర్పణ జీవితం యేసు నామంలో నీకు నాకు ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి దేవుడు అనుగ్రహించునుగాక. దైవజన్మ, ఒక అద్భుతమైన సాక్ష్యం మీతో పంచుకుంటాను. క్రైస్తవ సంఘ చరిత్రలో ఇంగ్లాండ్ దేశంలో ఫ్రెడరిక్ అనే ఒక గొప్ప భక్తి కలిగిన రాజు ఉండేవారు. ఆ రాజు ఎలాంటి దైవికమైన క్రమశిక్షణ కలిగిన వారంటే, ఉదయం దేవుని ముఖదర్శనం చేసుకోకుండా, రాజాతి రాజైన యేసయ్య ముఖదర్శనం చేసుకోకుండా ఈ రాజు ఏ పని ప్రారంభించేవాడు కాదు. చివరికి ప్రజలకు కూడా తన ముఖాన్ని చూపించేవాడు కాదు. అలాంటి దైవికమైన క్రమశిక్షణ కలిగిన వాడు ఈ రాజు. ప్రతిరోజు అరుణోదయపు లేవటం, దేవుని ముఖదర్శనం చేయటం, ఆ తర్వాతే ప్రజల సందర్శనార్థి నిమిత్తం బయటికి వెళ్ళటం. కానీ ఆ రోజు విపరీతమైన పని ఒత్తిడి వల్ల చాలా ఆలస్యంగా పండుకున్నాడు. కొంచెం ఆలస్యంగా లేచాడు. లేచేసరికి చుట్టూతో భటులు, రాజా మీ ముఖదర్శనం చేసుకోవటానికి, ప్రజలు వాళ్ళ సమస్యలు మీతో పంచుకోవటానికి కొన్ని వందల వేల మంది ప్రజలు వచ్చున్నారు రాజా అని చెప్తే హడావిడిగా ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళతో మాట్లాడదామని హాల్లోకి వెళ్ళాడు. రైట్, హాల్లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదామని అనుకునే లోపు ఆ పనివాడు ఉదయకాలం అల్పాహారం టిఫిన్ తీసుకొచ్చాడు. ఆ టిఫిన్ చేద్దామని కూర్చునే లోపు కూర్చునే లోపు ఈ ఉదయకాలం దేవునితో మాట్లాడలేదు, ముఖదర్శనం చేసుకోలేదు, అయ్యో నేను ప్రార్థన చేసుకోలేదు. అది మరోసారి జ్ఞాపకం వచ్చేసరికి ఒక పది నిమిషాల్లో వస్తాను, ఈ టిఫిన్ ఇక్కడే ఉంచండి అని ప్రార్థనా గదిలోకి వెళ్ళాడు. పది నిమిషాలు అనుకున్నది పావు గంట. కొద్దిసేపు ప్రార్థన చేసుకున్నాడు. అయ్యా ఈరోజు నేను ముఖదర్శనం చేసుకోలేకపోయాను, క్షమించయ్యా అని కొద్దిసేపు ప్రార్థన చేసుకొని టిఫిన్ చేద్దామని వచ్చాడు. ఆ టిఫిన్ చేద్దామని మూత తీసేలోపు ఆ టిఫిన్ మీద, అల్పాహారం మీద సాలిడ్ పురుగులు పడి ఉన్నాయట. అయ్యయ్యయ్యో ఇప్పుడే పడినట్టున్నాయి, రాజుగారు ఎట్లా ఇది ఎట్లా తింటారని చెప్పి వాళ్ళు పని వాళ్ళు భయపడుతున్నప్పుడు రాజు అన్నాడు, ఇది పడేసి కుక్కలకు పడేసేయండి, నేను ప్రజలతో మాట్లాడిన తర్వాత తర్వాత తిందాంలే అని చెప్పి వాళ్ళ కుక్కకు పడేయమని చెప్పి చెప్పాడు. ఆ పనివాడు వచ్చి కుక్కకు పడేస్తే ఆ కుక్క ఆవురావురమని తింటూ ఉంది. ఆ ఆహారం తింటుందో లేదో అక్కడికక్కడే నొరగలు గక్కి గెలగెలగరు కుట్టుకులాడుతూ ఆ కుక్కలు చచ్చిపోయాయట.
అరే, ఈ ఆహారం తిని కుక్కలు ఎందుకు చనిపోయినాయి? పరీక్షిస్తే ఆ ఆహారంలో పనివాడు విషం కలిపాడట. రాజుకి సంగతి చెప్పారు. దైవజనమా, ఆ రాజు అంటాడు, ఈరోజు దేవుని ముఖదర్శనమే గనక నేను చేసుకోకపోతే కంటికి కనబడకుండా రహస్యంగా పనిచేసే శత్రువుల చేతిలో నేను చిక్కుకొని హతుడైపోయేవాడిని. దైవజనమా, మరణంలో నుండి జీవానికి ఆ రాజును దాటించింది ఏదో తెలుసా? దేవుని ముఖ దర్శనం. తమ్ముడు, చెల్లి, నీ కంటికి కనపడకుండా నీకు విరోధంగా కుట్రలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీటన్నిటికి మించి ఆకాశమండలి దురాత్మలు ఉన్నాయి. వాటంతటిలో వాటంతటితో సేనలో బయలుదేరే రాజు వలె దేవుడు నీ పక్షాన యుద్ధం చేయునుగాక. ప్రతి శత్రువును దేవుడు నేలమట్టం చేయునుగాక. దేవుడు అలా చేయునట్లుగా ఆయన ముఖదర్శనం చేసుకోకుండా ఏ పని మనం ప్రారంభించుకుందుగాక. యోబు అంటాడు, వాళ్ళు నా ముఖదర్శనం చేసుకున్నారు గనుక పెద్దనై కూర్చుండి మార్గాలు ఏర్పరిచా, సేనలో రాజు వలె వారికి ముందు నేను నిలవబడ్డా. మూడో మాట అంటాడు, దుఃఖితులను నేను ఓదార్చా. దైవజనమా, ఉదయకాలం నువ్వు లేచి దైవ సన్నిధిలో ఇలా ప్రార్థన చేసుకుంటే ఏ దుఃఖం నీ గుండెలు నేలుబడి చేస్తున్నా ఆ దుఃఖంలో ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. దుఃఖ దినాలను సమాప్తం చేసి అంగలార్పును నాట్యంగా దేవుడు మారుస్తాడు. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయో తెలుసా? ఉదయకాలపు ప్రార్థనలో. ఓ మాట చెప్తా మీతో. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి దేవుడు మాకిచ్చిన ఆ దర్శనం ప్రకారం ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఆయా స్థలాల్లో సువార్త కోటాలు ఏర్పాటు చేయటానికి దరిదాపుగా యాభై నుంచి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సౌండ్ సిస్టమ్, లైటింగ్, ట్రాన్స్పోర్టేషన్ కోసం లారీస్, వెహికల్స్ ఇవన్నీ కొనుగోలు చేశాం. రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో రెండు మీటింగ్స్ పెట్టాం. మీటింగ్స్ పెట్టిన తర్వాత మార్చి నెలలో కోవిడ్ స్టార్ట్ అయింది. ఆ కొన్న వాహనాలు, ఆ సౌండ్ సిస్టమ్ ఒకరోజు మందిరంలో చూసి, ఉదయకాలం ప్రార్థన చేసుకొని మందిరంలో ఆ వాహనాలు చూసి ఏడ్చా. ఎంత ఏడ్చానో, దేవా, సువార్త భారం మా గుండెల్లో పెట్టావు, ఈ వాహనాలన్నీ తీసుకున్నాం, వాహనాలన్నీ ఖాళీగా ఉన్నాయి, మేము ఖాళీగా ఉన్నాం, ఏం చేయాలి ప్రభా? సువార్త కోసం తిరిగే రోజులు కదా, April, May, February, March, April, May సువార్త కోసం తిరిగే రోజులు కదా, ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ఎక్విప్మెంట్ కొన్నాం, ఏం చేయాలి ప్రభా? దుఃఖంతో ఉన్నప్పుడు దేవుడు ఓదార్చి ఓ చక్కటి ఆలోచన ఇచ్చాడు.
ఇలా బాధపడొద్దు, దేవుడు మాట్లాడుతూ ప్రతిరోజు లైవ్ స్టార్ట్ చేయని దేవుడు నా హృదయంలో ప్రేరేపించారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుండి ప్రతిరోజు సాయంత్రం లైవ్ ప్రారంభించాను. నిజం, లాక్డౌన్ దినాల్లో కొన్ని లక్షల మందికి చేరువ అవటానికి దేవుడు కృప చూపించాడు. ఆ లాక్డౌన్ దినాల్లో జరుగుతున్న పరిచర్య ఆ క్రమక్రమంగా దేవుడు ఆశీర్వదించిన తర్వాత ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటో తెలుసా? సౌండ్ సిస్టమ్ అంతా కొని, వెహికల్స్ అంతా కొని నువ్వు దుఃఖపడ్డావు కదా, చూడు చూడు నీ దుఃఖాన్ని నీ అంగలార్పు నేను ఎట్లా నాట్యంగా మార్చానో. విచిత్రం. సువార్త సభలకు వెళ్ళి అన్ని లక్షల మందికి నేను చేరువ అవ్వగలిగేవాడినో లేదో నాకు తెలియదు, కానీ తప్పకుండా తర్వాత కూడా వెళ్తాం, ఇప్పుడు వెళ్తున్నాం. అయితే నేను చెప్పే మాట, అంత దుఃఖంలో నా ప్రభు ఎంత గొప్ప ఓదార్పిచ్చాడో నోటి మాటలతో చెప్పలేను. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీ దేవుడు ఎవరో తెలుసా? గుండెలు బ్రద్దలు చేసే దుఃఖంతో నువ్వు అల్లాడిపోతున్నా ఈ దేవుడు ఓదార్చేవాడు. దుఃఖ దినాలు కొట్టివేసి దుఃఖానికి బదులుగా సంతోషం ఇచ్చి దుఃఖ దినాలు సమాప్తం చేసే దేవుడు. ఈ గొప్ప కార్యాలన్నీ నీ బ్రతుకులో దేవుడు జరిగించాలంటే నీకు దేవునికి మధ్యలో ఉన్న ఆ అనుబంధం ఏంటో తెలుసా? వాళ్ళు నా ముఖదర్శనం చేసుకోకుండా ఏమీ చెయ్యరు. ఆమేన్. ఈరోజు నుంచి నీవు కూడా దేవుని ముఖదర్శనం చేసుకోకుండా, లేవటంతో నీ కళ్ళు దేవుని వాక్యం చదవకుండా, న్యూస్ పేపర్ ముట్టుకోకు, సెల్ ఫోన్ ముట్టుకోకు, ఏ మనుషుని ముఖం చూడటానికి ఇష్టపడు. లేవటంతో నీ తొల్లిటి మాట దేవునితో మాట్లాడు. అలా నువ్వు బ్రతికితే పెద్దగా కూర్చుంటాడు నీ బ్రతుకులో, రాజుగా ఉంటాడు నీ బ్రతుకులో, ఆదరణకర్తగా ఉండి ఆదరిస్తాడు. అట్టి గొప్ప కృపతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బలపరుచునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటల కొరకై వందనాలు స్వామి. అయ్యా, నీ ముఖదర్శనం చేసుకోకుండా నీ బిడ్డలు ఏ పని ప్రారంభించకూడదు. ఆ ఉదయకాలపు ప్రార్థన మా దైనందిన జీవితంలో అది ఒక భాగంగా మారిపోవాలి స్వామి. ఈ దినం నుండి ఉదయం తెల్లవారటంతో పడకల మీద నుంచి తుల్లిపడి లేచేటట్లుగా ఒక్కొక్క బిడ్డను యేసు నామములో బలపరచుదురుగాక. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలో మీరు పెద్దగా కూర్చోండి. శానలో రాజు ముందు నడిచినట్లుగా బిడ్డలకు ముందు నడవండి. దుఃఖంతో ఉన్న ప్రతి బిడ్డను యేసు నామములో మీరు ఓదార్చుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రాముఖ్యంగా గమనించండి, పన్నెండు పదమూడు తారీఖుల్లో అనగా గురు శుక్రవారాల్లో నేను ఓమన్ దేశం మస్కట్కు వస్తున్నాను. రెండు దినాలు మస్కట్ దేశంలో ఉంటాను. మరలా శనివారం తిరిగి వస్తాను. నా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. మరి విశేషంగా పదహారో తారీఖు సోమవారం బెంగళూరులో ఆశీర్వాద పండుగ ఉంది. బెంగళూరు పరిసర ప్రాంతాల్లో లైవ్ చూసే బిడ్డలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.